Kamareddy జిల్లా బీబీపేట మండలంలోని ప్రాచీన శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా రథయాత్రను భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. త్రేతాయుగ కాలంలో నిర్మితమైన ఈ దేవాలయం ప్రత్యేక చారిత్రక ప్రాధాన్యం కలిగి ఉండటంతో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. గ్రామ ప్రముఖులు, వివిధ కులాల సంఘ పెద్దలు, యువతీ యువకులు, మహిళలు అందరూ పాల్గొని భక్తి స్ఫూర్తిని ప్రతిబింబించారు. స్వామి రథయాత్ర సందర్భంగా గ్రామమంతా గోవింద గోవింద నినాదాలతో మారుమ్రోగింది. భక్తులు ఆటపాటలతో, పటాకుల సంబరాలతో శోభాయాత్రను నిర్వహించగా దేవాలయ ప్రాంగణం భక్తి వాతావరణంతో నిండిపోయింది. ఈ సందర్భంగా దేవాలయ అర్చకులు ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించి గ్రామ ప్రజల సంక్షేమం కోసం ప్రార్థనలు చేశారు. కార్తీక పౌర్ణమి వేడుకలు గ్రామ ఏకత్వాన్ని, భక్తి పరంపరను ప్రతిబింబిస్తూ విజయవంతంగా ముగిశాయి.
కార్తీక పౌర్ణమ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మన బీపేట గ్రామంలోని శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్ నుండి మన రథము బయలుదేరుతుంది కాబట్టి సేవ ఇట్టి సేవ ఊరేగింపు కొరకు మన దాతగా రథాన్ని చేయించినటువంటి గోవిందారెడ్డి, మన రుద్రయ్య గారి గోవిందారెడ్డి గారికి
డాక్టర్ గోవిందరెడ్డి ఆర్థిక సాయంతో ఆర్థిక సాయంతో ఆర్థిక సాయంతో వాళ్ళ అమ్మ నాన్నల పేరు జ్ఞాపకార్థం మరియు వాళ్ళ కుమారులు మీనారెడ్డి అండ్ తిరుపతిరెడ్డి కూడా వాళ్ళ.
ఆర్థిక సహాయంతో వాళ్ళ అమ్మనాన్నల పేరు మీద మనకు జ్ఞాపకార్థం ఈ గుడికి వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు గౌరవనీయులు మీన్రెడ్డి గారి సమక్షంలో ఇట్టి రథాన్ని మనకు మా టెంపుల్కు డొనేట్ చేయడం జరిగింది. కాబట్టి వారికి ఆ గోపాలస్వామి వారి యొక్క ఆశీర్వాదము, ఆయురారోగ్యాలు చల్లగా ఉండాలని చెప్పని కోరుకుంటూ ఇట్టి శుభ సందర్భం లోపల మన బీపేట గ్రామంలో వెలిసినటువంటి గోపాల వేణుగోపాల స్వామి పెద్ద ఎత్తున మందిరం ఉన్నది కాబట్టి మనము ఆ యొక్క మందిరానికి తగ్గట్టుగా సేవా కార్యక్రమాలను కొంచెం మరుగున పడుతున్నాయి. కాబట్టి అందరూ కూడా అన్ని కులాలకు మతాలకు అతీతంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇటు కార్యక్రమంలో పాలు పంచుకొని ఇటు కార్యక్రమాన్ని ప్రతిసారి కూడా విజయవంతం చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. దీనికి అన్ని కులాలు, అన్ని <clears throat> రాజకీయ పార్టీలకు సంబంధించిన పెద్దలు కూడా సహకరించి సకాలంలో ఇక్కడికి విచ్చేసి ఇటు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.